నిన్న సింధూర్ అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టి పాకిస్తాన్ని గడగడలాడించి శత్రు దేశమైనటువంటి పాకిస్తాన్ని నేలమట్టం చేసినందుకు చాలా సంతోషంగా, గర్వకారణంగా భారతదేశాన్ని ప్రపంచ దేశాల లోపల అగ్రస్థానంలో ఉంచడానికి ఎంతో కృషి చేస్తున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు. స్వాగతం, సుస్వాగతం. జై హింద్, జై భారత్.
సంఘటన చాలా దురదృష్టకరమైంది. కాకపోతే ఏంటంటే ప్రతి ఇండియన్ పౌరులు అక్కడికి వస్తారు. అట్లా చేయడం చాలా ద్రో ద్రోహమైన చర్య అది. కాకపోతే ఏంటంటే ప్రతి ప- ఇండియన్ పౌరుడు ఏ పార్టీ కానీ, ఏ మతం కానీ, ఏదైనా కానీ దాన్ని ఆ, వ్యతిరేకించి దానికి ఈ ఇండియన్ ఆర్మీకి సపోర్ట్ ఇచ్చి మన భారతదేశాన్ని కాపాడుకోవాలి. ప్రతి దానికి ఇది చాలా పెద్ద ఇష్యూ. కాకపోతే ప్రతి పౌరుడు దీన్ని బాధ్యతగా తీసుకొని దీన్ని అది చేస్తే చాలా బాగుంటుందని నా యొక్క ఉద్దేశం.
ప్రపంచంలో పేరు ప్రఖ్యాతలు పొందిన మన విశ్వగురువు నరేంద్ర మోడీ గారు ఏ నిర్ణయం తీసుకున్నా భారతీయులందరం తన వెన్ను వెంటనే వండుకుంటా మన వంతు సహాయ సహకారాలు కూడా అందిస్తున్నాం. మొన్న పహల్గాం దాడికి నేపథ్యంలో మన భారతీయులు చాలామంది ఒక మత విద్వేషముతో ఒక కుట్రకు పన్నుగట్టి మన హిందువులను చంపారు. దాని నేపథ్యంలో మన నరేంద్ర మోడీ గారి మనోవేదన చాలా వెలికితీత. ఏం చేయాలి, మా భారతీయులందరూ ఎప్పుడు ఈ బాంబు బ్లాస్టులతోటి, ఈ మత విద్వేషాలతోని ఒక మనోవేదన గురి అయి సింధూర్ ఆపరేషన్ అని ఉగ్రవాద ఎక్కడెక్కడైతే ఆ ఒక్క స్థావరాలు ఉన్నాయో తొమ్మిది స్థావరాలను కూడా నేలమట్టం చేయడం జరిగింది. దీనికి మనమందరం సహాయక సహకారాలు అందించుకుంటూ మేమున్నాం తన వెంట. రేపు ఆర్థిక నష్టం జరగని, ప్రాణ నష్టం జరగని, కానీ దేనికి వెనుకాడగం. ఎలాంటి మత విద్వేషాలకు రెచ్చగొట్టినా పాకిస్తాన్ వాసులకు ఒకటే చెప్తున్నాం, మీ ఉగ్రవాద స్థావరాలను మీరే నీలమట్టం చేసుకోండి, లేకపోతే మీ పౌరులకు కూడా ముప్పు తగ్గది. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, మా యొక్క నరేంద్ర మోడీ గారు ఆర్థిక సంక్షోభంలో కానీ అభివృద్ధి సంక్షోభంలో కానీ ఎప్పుడూ మొదటి స్థానంలోనే ఉంటాడు. అతనికి వేసిన ఏ ఒక్క పౌరుడు ఓటు ఇప్పటికి వృధా కాలేదు. జై హింద్.
ఆటంకి ఆటంకి అమలాకు వ్యతిరేకంగా ఈరోజు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సింధూర్ అనే ఆపరేషన్ మొదలుపెట్టి ఉమ్, దానిలో మంచి సక్సెస్ సాధించినందుకు మన ఇండియన్ ఆర్మీకి, నరేంద్ర మోడీ గారికి, మన భారతదేశ పౌరులందరినీ గర్వపడే విధంగా ఈరోజు ఆపరేషన్ జరుగుతుంది. దానికి మనం అందరం ఒకతాటిపై వచ్చి మన ఆర్మీకి, మన దేశ ప్రజలందరం ఒక యూనిటీగా ఉండి మనం వాళ్ళందరికీ సపోర్ట్గా నిలబడాలని కోరుకుంటున్నాను.
ఆపరేషన్ సింధూర ప్రధానమంత్రి పిఎం మోడీ గారు తీసుకున్న నిర్ణయం ప్రజా ప్రజలందరూ భారతదేశ ప్రజలందరూ దీన్ని దీన్ని ఆకర్ష దీన్ని చాలామంది హర్షిస్తున్నారు, అందరూ సపోర్ట్ చేస్తున్నారు, చాలామంది స్వాగతిస్తున్నారు. ఇటువంటి దాడులు ఈ పహల్గామ్లో జరిగినటువంటి ఈ ఉగ్రదాడులు భారతదేశం పైన మరెప్పుడు జరగకుండా ఉండాలని ఇలాంటి నిర్ణయం తీసుకున్నందుకు ప్రజలంతా హర్షిస్తున్నారు.
ఇరవై రెండు తారీఖున జరిగిన పుల్వామా దాడిలో టెర్రరిస్టులు దాడి చేసిన సంఘటనలు మనకు ఎంతో బాధాకరం. దానికి తగ్గట్టుకు ప్రతీకారం కోసం మన మోడీ గారు అత్యంత మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. సార్, ఇలాంటి ప్రధానమంత్రి మన దేశానికి అవసరం. టెర్రరిస్టుల నుంచి మన ఇండియన్స్ వారిని కాపాడాలంటే మీరు తీసుకున్న నిర్ణయానికి జోహార్ చెప్తున్నాం. అలాంటి నిర్ణయానికి సింధూరం అనే ఆపరేషన్ స్టార్ట్ చేసి పాకిస్తాన్ టెర్రరిస్టులని అంతం చేయాల్సింది నిర్ణయించిన కంకణం కట్టుకున్నందుకు చాలా సంతోషం మన ఇండియన్ ఆర్మీకి. మరి మీకు జై హింద్, జై భారత్, జై జవాన్.
ఏదైతే ఇప్పుడు కాశ్మీర్లో సింధూర్ అనే ఆపరేషన్ మీద నరేంద్ర మోడీ తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది. ఎందుకంటే మన దేశంలో అంతకన్నా ముందు వేరే ఎన్ని పరిపాలించినప్పటికీ ఇంత తొందర బార్డర్లపై నిర్ణయం తీసుకునేది తొలిసారి. కాబట్టి మనం దీనికి అందరం ఈ గొప్ప నిర్ణయం కాబట్టి దీనికి అందరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
సింధూర్ తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది. నరేంద్ర మోడీ తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది.
పహల్గామ్లో
పహల్గామ్లో ఇరవై ఏడు మందిని చంపినందుకు మన మన కా మన కాశ్మీర్ మన నరేంద్ర మోడీ తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది.
ఫస్ట్ తీసుకోండి.
ఓకే.
वरहमतुल्लाहि वबरकातुहू। मेरा नाम मोहम्मद एजाज़ खान है। हम वेमुलावाड़ा के रहने वाले हैं। जो कि पुल जो अब ये जो उग्रवादी अपने हिंदुस्तानियों को मार के जो परेशान करे हैं, अल्हम्दुलिल्लाह अब जो हमारे नरेंद्र मोदी साहब जो पैगाम दिए हैं, जो फिर अटैक करे हैं, उससे हम बहुत खुश हैं। अल्हम्दुलिल्लाह सुम्मा अल्हम्दुलिल्लाह हम बहुत खुश हैं। जो नरेंद्र मोदी साहब हमारे लिए करे हैं, वो पाकिस्तान क्या पाकिस्तान का बाप आए तो भी कुछ भी नहीं होता हमारे पास। सुना ना, जो अब हमला किए हैं अल्हम्दुलिल्लाह हम उससे बहुत राजी है और खुश है। बात।
నిన్న సింధూర్ అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టి పాకిస్తాన్ని గడగడలాడించి శత్రు దేశమైనటువంటి పాకిస్తాన్ని నేలమట్టం చేసినందుకు చాలా సంతోషంగా, గర్వకారణంగా భారతదేశాన్ని ప్రపంచ దేశాల లోపల అగ్రస్థానంలో ఉంచడానికి ఎంతో కృషి చేస్తున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు, స్వాగతం, సుస్వాగతం. జై హింద్, జై భారత్.
సంఘటన చాలా దురదృష్టకరమైంది. కాకపోతే ఏంటంటే ప్రతి ఇండియన్ పౌరులు అక్కడికి వస్తారు. అట్లా చేయడం చాలా ద్రోహమైన చర్య అది. కాకపోతే ఏంటంటే ప్రతి ఇండియన్ పౌరుడు ఏ పార్టీ కానీ ఏ మతం కానీ ఏదైనా కానీ దాన్ని వ్యతిరేకించి దానికి ఈ ఇండియన్ ఆర్మీకి సపోర్ట్ ఇచ్చి మన భారతదేశాన్ని కాపాడుకోవాలి. ప్రతి దానికి ఇది చాలా పెద్ద ఇష్యూ. కాకపోతే ప్రతి పౌరుడు దీన్ని బాధ్యతగా తీసుకొని దీన్ని అది చేస్తే చాలా బాగుంటుందని నా యొక్క ఉద్దేశం.
ప్రపంచంలో పేరు ప్రఖ్యాతలు పొందిన మన విశ్వగురువు నరేంద్ర మోడీ గారు ఏ నిర్ణయం తీసుకున్నా భారతీయులందరం తన వెన్ను వెంటనే వండుకుంటా మన వంతు సహాయ సహకారాలు కూడా అందిస్తున్నాం. మొన్న పహల్గాం దాడికి నేపథ్యంలో మన భారతీయులు చాలామంది ఒక మత విద్వేషముతో ఒక కుట్రకు పన్నుగట్టి మన హిందువులను చంపారు. దాని నేపథ్యంలో మన నరేంద్ర మోడీ గారి మనోవేదన చాలా వెలికితీత. ఏం చేయాలి, మా భారతీయులందరూ ఎప్పుడు ఈ బాంబు బ్లాస్టులతోటి ఈ మత విద్వేషాలతోని ఒక మనోవేదన గురి అయి సింధూర్ ఆపరేషన్ అని ఉగ్రవాద ఎక్కడెక్కడైతే ఆ ఒక్క స్థావరాలు ఉన్నాయో తొమ్మిది స్థావరాలను కూడా నేలమట్టం చేయడం జరిగింది. దీనికి మనమందరం సహాయక సహకారాలు అందించుకుంటూ మేమున్నాం తన వెంట. రేపు ఆర్థిక నష్టం జరగని, ప్రాణ నష్టం జరగని, కానీ దేనికి వెనుకాడగం. ఎలాంటి మత విద్వేషాలకు రెచ్చగొట్టినా పాకిస్తాన్ వాసులకు ఒకటే చెప్తున్నాం, మీ ఉగ్రవాద స్థావరాలను మీరే నీలమట్టం చేసుకోండి, లేకపోతే మీ పౌరులకు కూడా ముప్పు తగ్గది. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, మా యొక్క నరేంద్ర మోడీ గారు ఆర్థిక సంక్షోభంలో కానీ అభివృద్ధి సంక్షోభంలో కానీ ఎప్పుడూ మొదటి స్థానంలోనే ఉంటాడు. అతనికి వేసిన ఏ ఒక్క పౌరుడు ఓటు ఇప్పటికి వృధా కాలేదు. జై హింద్.
ఆటంకి ఆటంకి అమలాకు వ్యతిరేకంగా ఈరోజు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సింధూర్ అనే ఆపరేషన్ మొదలుపెట్టి దానిలో మంచి సక్సెస్ సాధించినందుకు మన ఇండియన్ ఆర్మీకి, నరేంద్ర మోడీ గారికి, మన భారతదేశ పౌరులందరినీ గర్వపడే విధంగా ఈరోజు ఆపరేషన్ జరుగుతుంది. దానికి మనం అందరం ఒకతాటిపై వచ్చి మన ఆర్మీకి, మన దేశ ప్రజలందరం ఒక యూనిటీగా ఉండి మనం వాళ్ళందరికీ సపోర్ట్గా నిలబడాలని కోరుకుంటున్నాను.
ఆపరేషన్ సింధూర ప్రధానమంత్రి పిఎం మోడీ గారు తీసుకున్న నిర్ణయం ప్రజా ప్రజలందరూ భారతదేశ ప్రజలందరూ దీన్ని దీన్ని ఆకర్ష దీన్ని
చాలా మంది హర్షిస్తున్నారు.
చాలామంది హర్షిస్తున్నారు, అందరూ సపోర్ట్ చేస్తున్నారు, చాలామంది స్వాగతిస్తున్నారు. ఇటువంటి దాడులు ఈ పహల్గామ్లో జరిగినటువంటి ఈ ఉగ్రదాడులు భారతదేశం పైన మరెప్పుడు జరగకుండా ఉండాలని ఇలాంటి నిర్ణయం తీసుకున్నందుకు ప్రజలంతా హర్షిస్తున్నారు.
ఇరవై రెండు తారీఖున జరిగిన పుల్వామా దాడిలో టెర్రరిస్టులు దాడి చేసిన సంఘటనలు మనకు ఎంతో బాధాకరం. దానికి తగ్గట్టుకు ప్రతీకారం కోసం మన మోడీ గారు అత్యంత మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. సార్, ఇలాంటి ప్రధానమంత్రి మన దేశానికి అవసరం. టెర్రరిస్టుల నుంచి మన ఇండియన్స్ వారిని కాపాడాలంటే మీరు తీసుకున్న నిర్ణయానికి జోహార్ చెప్తున్నాం. అలాంటి నిర్ణయానికి సింధూరం అనే ఆపరేషన్ స్టార్ట్ చేసి పాకిస్తాన్ టెర్రరిస్టులని అంతం చేయాల్సింది నిర్ణయించిన కంకణం కట్టుకున్నందుకు చాలా సంతోషం మన ఇండియన్ ఆర్మీకి. మరి మీకు జై హింద్, జై భారత్, జై జవాన్.
ఏదైతే ఇప్పుడు కాశ్మీర్లో సింధూర్ అనే ఆపరేషన్ మీద నరేంద్ర మోడీ తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది. ఎందుకంటే మన దేశంలో అంతకన్నా ముందు వేరే ఎన్ని పరిపాలించినప్పటికీ ఇంత తొందర బార్డర్లపై నిర్ణయం తీసుకునేది తొలిసారి. కాబట్టి మనం దీనికి అందరం ఈ గొప్ప నిర్ణయం కాబట్టి దీనికి అందరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
సింధూర్ తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది. నరేంద్ర మోడీ తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది.
పహల్గామ్లో
పహల్గామ్లో ఇరవై ఏడు మందిని చంపినందుకు మన మన కా మన కాశ్మీర్ మన నరేంద్ర మోడీ తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది.
ఫస్ట్ తీసుకోండి.
ఓకే.
रहमतुल्लाहि व बरकातुहू। मेरा नाम मोहम्मद एजाज़ खान है। हम वेमुलवाड़ा के रहने वाले हैं। जो कि पुल जो अब ये जो उग्रवादी अपने हिंदुस्तानियों को मार के जो परेशान करे हैं, अल्हम्दुलिल्लाह अब जो हमारे नरेंद्र मोदी साहब जो पैगाम दिए हैं, जो फिर अटैक करे हैं, उससे हम बहुत खुश हैं। अल्हम्दुलिल्लाह सुम्मा अल्हम्दुलिल्लाह हम बहुत खुश हैं। जो नरेंद्र मोदी साहब हमारे लिए करे हैं, वो पाकिस्तान क्या पाकिस्तान का बाप आए तो भी कुछ भी नहीं होता हमारे पास। सुना ना, जो अब हमला किए हैं अल्हम्दुलिल्लाह हम उससे बहुत राजी है और खुश है। बात।